తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా ఇక్కడ ఓ వ్యక్తి ఉన్నాడు. అతని పేరు ఉచ్చరించడానికి కూడా నాకు ఇష్టం ఉండదని ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ అన్నారు. ఎర్రగొండపాలెం పట్టణంలోని తన క్యాంపు కార్యాలయంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన ఘాటు వ్యాఖ్యలు చేశారు.
పోతే నేను ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు ఏం చేశానండి? గారపెంట ఎన్నో సంవత్సరాల నుంచి రోడ్డు లేనటువంటి గారపెంటకి రోడ్డు వేయించాను. పొలుకుల, గుర్రపుశాల, గంజివారిపల్లి రోడ్డు పర్మిషన్ పెట్టిచ్చేసి వేయించాం. ఇక్కడి నుంచి రోడ్లు వేయించాం. అనేక తాండాలకి ఎలక్ట్రికల్ లైన్స్ వేయించాం. ఇప్పుడు ఈ పెద్ద మనిషి వచ్చిన తర్వాత నిన్ననే చిన్నారుట్లలో సంవత్సరం అయింది కదా గవర్నమెంట్ వచ్చి, సంవత్సరం అయింది కదా, ఒక్క ఎస్టీ తాండాలో కొత్త లైన్ లాగారా? ఒక్క ఎస్టీ తాండాకి కొత్త బిల్డింగ్ కట్టావా? ఒక్క ఎస్టీ తాండాకి కొత్త ఇల్లు నిర్మించావా? లాస్ట్కి అదేదో ఆర్డిటి సంస్థ మీద కూడా పడ్డారు అక్కడ వెళ్ళి కర్నూలులో, అనంతపురంలో పడి దాన్ని కూడా నిర్వీర్యం చేసి ఇవాళ ఒక్క ఇల్లు వచ్చినటువంటి సందర్భం లేదు. మూడవది, ప్రజలు బతకాలంటే నువ్వు దోచుకుంటున్నావు, ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని పోస్టులు అమ్ముకుంటున్నావు, ఉద్యోగాలు ఇక్కడ పడాలి అంటే కప్పం కట్టాలి, సూట్ కేసు ఇస్తేనే జాబ్ ఇచ్చేది, ఇవన్నీ ఒకవైపున చేసుకుంటూ పోతూ ఉన్నావు. ఇవన్నీ కాకుండా పేదలకు వచ్చే పథకాలేమో మీ నాయకుడు నామం పెట్టాడు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇక్కడ ఉన్నటువంటి హాస్పిటల్స్ ఎవరి కోసమండి? హాస్పిటల్స్ పేదల కోసం కాదా? గిరిజనుల కోసం కాదా? హాస్పిటల్ కోసం నేను బ్లడ్ బ్యాంక్ కావాలని నేను జెడ్పీ మీటింగ్లో, అలాగే రెవెన్యూ సదస్సుల్లో ఎక్కడెక్కడ సమస్య ఉంటే అక్కడక్కడ ఆ వ్యవస్థలకి చెప్తూ, ఈ మీటింగ్కి సంబంధించినటువంటి వాటిల్లో అర్జీలు ఇస్తూ, ఇన్ఛార్జ్ మినిస్టర్లకు అర్జీలు ఇస్తూ, హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళకి అర్జీలు ఇస్తూ, ఈ హాస్పిటల్ యొక్క ఖాళీలను పూరించండి అని నేను చెప్తూ ఉంటే ఈ రోజుకి సంవత్సరం అయిపోయింది. ఇక్కడ ఉన్నటువంటి ఖాళీలు ఎన్నో తెలుసా? 10 మంది డాక్టర్స్ ఖాళీ ఇక్కడ ఈ హాస్పిటల్లో.
హెచ్డిఎస్ మీటింగ్ జరిగితే, Hospital development committee society meeting జరిగితే అక్కడ ఉన్న సమస్య బయటకు వస్తుంది, ఆ సమస్యని తీర్చే అవకాశం ఉంటుంది అని హెచ్డిఎస్ మీటింగ్ పెట్టమని ఎలక్షన్ అయిపోయిన తర్వాత నుంచి నేను సూపరింటెండెంట్ గారికి చెబుతూ వస్తే రాజకీయంగా వారిని అడ్డుకొని వారిని భయపెట్టి, రాజకీయంగా వారిని భయపెట్టి హెచ్డిఎస్సి కమిటీ ఎప్పుడు వేశారయ్యా అంటే మొన్న 30వ తారీఖు మనం అర్జీలు ఇచ్చాం. అంతకు ముందు అర్జీ ఇచ్చాం. ఏమని? హెచ్డిఎస్ కమిటీలో నలుగురు సభ్యులు ఉంటారు, ఇరు వర్గాలు ఉంటేనే మంచి జరుగుతుంది, మేము ఒక ఇద్దరు నంబర్లు ఇస్తాం, మీరు ఒక ఇద్దరు నంబర్లు ఇవ్వండి. యాక్చువల్గా అయితే చైర్మన్ వేసుకోవాలి నంబర్లు నలుగురు. నేను నలుగురిని ప్రపోజల్ పెట్టాను, కాదు అన్నారు. రెండు ఇవ్వండి, రెండు వాళ్ళు ఇస్తారన్నారు, ఓకే అన్నారు. రెండు ఇచ్చారు. ఆదిశేషు గారిని, పెదబాలు గారిని ఇద్దరిని కూడా కమిటీ సభ్యులుగా చేసి మీటింగ్ వాళ్ళు ఇచ్చినటువంటి ఇద్దరు నంబర్ తోటి మీటింగ్ కండక్ట్ చేశాను గత వారంలో. మీటింగ్ కండక్ట్ చేస్తే పెత్తనం వచ్చేసింది దీనికి మళ్ళీ. అట్లెట్లా మీరు పిలిచి మీటింగ్ పెడతారని ఈయన పెత్తనం గుర్తుకొచ్చేసింది. ఆయన నాది కదా పెత్తనం ఉండాలి, నేను కదా ఇక్కడ పెత్తనం.